పదమూడు వేలు చేస్తే అది మూడు బిడ్డలు ఉంటే ఇంట్లో ఒక బిడ్డకే వేస్తే, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదిహేను వేలు వేస్తున్నారు. ఇక డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, ఇక వాళ్ళకి కావాల్సిన కిట్స్, యూనిఫామ్స్, ఈ విధంగా చూస్తే ఇక చదువు మీద ఎలాంటి విద్యా వ్యవస్థ మీద శ్రద్ధ ఉందో మన వైద్యశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఏ విధంగా ఇన్నోవేటివ్ థాట్స్తో ముందుకెళ్తున్నారో మీరు గమనించాలి. ఇక గ్యాస్ ధర గురించి మనం ముందే చెప్పాం. అసలు గ్యాస్ సిలిండరు అంటే కొనే పరిస్థితి లేకుండా చేశారు. ఇలాంటివన్నీ చేసి వాళ్ళు మాట్లాడే మాటలు ఎట్లా ఉంటుందంటే మొత్తం ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే నాశనం చేసింది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనే మహిళలకు రక్షణ లేదు, అసలు రక్షణ లేనిది మీ ప్రభుత్వంలో. ఇవన్నీ మీరు ఒకసారి ఏం ఘనకార్యాలు చేశారో ఒకసారి మీరు మొత్తం నేను చెప్పినట్లు లక్ష కేసులు ఏ విధంగా మహిళలపైన అత్యాచారాలు చేసిన వాటి మీద కేసులు ఉన్నాయో, ముప్పై వేల మంది ఎలా మిస్ అయ్యారో, మరి ఎలాంటి మహిళలకు అందాల్సిన పథకాలన్నీ రద్దు చేశారో, మహిళల్ని ఏ విధంగా మీరు కించపరిచారో. ఎందుకంటే మీరు చెప్తున్న రెండు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేస్ మీద వాటి మీద యాక్షన్ కూడా అయిపోయింది. ఇంకా మీరు ఏమీ తెలియనట్లు ఒకటే మాట చెప్పి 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 ప్రజల నోట్లో ప్రజల చెవుల్లో ఒక సీసం పోసినట్లు మీరు బాధ పెడుతున్నారు తప్పితే ఇక్కడ ప్రజలందరికీ కూడా అందరికీ తెలుసు కూటమి ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమం అభివృద్ధితో ముందుకు దూసుకుపోతుందో, చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని ఏ విధంగా మరి పారిశ్రామికవేత్తలకు చేశారో, ఏ విధంగా పెద్దపీట వేశారో, మహిళా కమిషన్ అనేది ఎలా వచ్చిందో, ఫస్ట్ స్పీకర్ మహిళా తొలి మహిళా స్పీకర్ ఈ యొక్క తెలుగుదేశం పార్టీలోనే వచ్చిందో, మరి మహిళలకి ఏ విధంగా ఇళ్ల పట్టాలు ఇచ్చారో, ఇవన్నీ మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. అవి చేసుకోకపోగా ఎంతసేపు కూటమి ప్రభుత్వం మీద పడి ఏడవటం, అంతేకాకుండా ఏదో పాదయాత్ర చేస్తాను అనుకుంటూ వెళ్ళటం. పాదయాత్ర ఏమని చేస్తారు అంటే అధికారంలో ఉన్నంతసేపు ఏమో ప్యాలెస్లో ఉంటారు, ఎవరు ఎమ్మెల్యేస్ కానీ ఎవరికి కూడా కనిపించరు, అక్కడ బటన్ నొక్కుతూనే ఉంటారు. ఇవే మీరు చేసే పనులు. ఇప్పుడు పాదయాత్ర ఎంతో చేస్తారు, ప్రజలందరూ సంక్షేమం అభివృద్ధితో కళకళలాడుతుంది రాష్ట్రం అంతా. అండ్ నదులు కూడా మంచిగా వర్షాలు వచ్చి పొంగిపోతున్నాయి, అన్ని వ్యవస్థలు బాగానే ఉన్నాయి. మీరు రోడ్డు మీదకి వచ్చి ఏం మాట్లాడతారండి అంటే నాకు అధికారం ఇవ్వండి, అధికారం ఉంటే ప్యాలెస్, అధికారం పోతే రోడ్లు. ఇదా ఈ యొక్క పాదయాత్ర చేసి ఈ ఎయిటీన్ మంత్స్ మీరు ఏది టార్గెట్ పెట్టుకున్నారో, ప్రజలు మీరు రోడ్ల మీద నడిస్తే వాళ్ళు ఫుట్బాల్ తన్నినట్లు మిమ్మల్ని దంతారు. కనుక ఓసారి మీరు గుర్తుపెట్టుకొని కూటమి ప్రభుత్వ పాలన గురించి, మహిళ ముఖ్యంగా మహిళల రక్షణ గురించి మాట్లాడే అధికారం, అంతేకాకుండా మహిళల రక్షణ గురించి మీకు ఏ విధంగా కామెంట్ చేసే అధికారం మీకు లేదని కూడా చెప్తూ మీరు మీ మాటలు అదుపులో పెట్టుకోవాలని మరొకసారి గుర్తు చేస్తూ మీ అన్ ఈ యొక్క మీడియా కవర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మరొకసారి నా ధన్యవాదాలు.